Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ రోజుటి వీడియోలో నేను ఎనిమిది రకాల టిప్స్ను మీకైతే షేర్ చేస్తానండి. ఈ ఎనిమిది టిప్స్ అనేవి మనకు చాలా చాలా ఉపయోగపడతాయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి. చిన్న లైక్ ఇస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇదైతే ఫస్ట్ టిప్ అండి.
షాప్ నుంచి బిస్కెట్స్ ప్యాకెట్స్ తెస్తాము కదండి. ఆ బిస్కెట్ ప్యాకెట్స్ అనేవి కొన్ని వాడేస్తాము, పిల్లలకు స్నాక్స్కి పెట్టిస్తాము కదండి. ఇక రిమైనింగ్ బిస్కెట్స్ని ఈ విధంగానే బయట అనేది పెట్టేస్తే మనకైతే మెత్తగా అయిపోతాయి కదండి బిస్కెట్స్. అలా మెత్తగా కాకూడదంటే మనం ఈ బిస్కెట్స్ని ఇట్లా ఒక డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే కనుక మనకు బిస్కెట్స్ అనేవి మెత్తబడని మెత్తబడవండి, చాలా గట్టిగా అయితే ఉంటాయి. మనం షాప్ నుంచి తెచ్చినప్పుడు ఎలా గట్టిగానే ఉంటాయో అలాగే గట్టిగా ఉంటాయండి. ఇదైతే ఫస్ట్ టిప్ అండి. సెకండ్ టిప్కి అయితే వెళ్దామండి. మనము షాప్ నుంచి చింతపండును తెస్తాము కదండి. ఈ చింతపండు అనేది నల్లగా అవ్వకూడదు. షాప్లో తెచ్చినప్పుడు ఎలా ఉండాలో అలాగే ఉండాలంటే, కొత్త దానిలో ఉండాలంటే మనము చింతపండును తెచ్చిన వెంటనే మనము ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చింతపండు అనేది నల్లగా అవ్వదు, చాలా కొత్త దానిలా ఉంటుంది. అలాగే కలర్ అనేది చేంజ్ అవ్వదండి. షాప్ నుంచి తెచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇదైతే సెకండ్ టిప్ అండి. మీకైతే నా వీడియో నచ్చితే నా ఛానల్కు లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ థర్డ్ టిప్ అయితే చూద్దామండి.
మనలో చాలామంది బెండకాయలను కట్ చేయడానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారండి. ఒక్కొక్క బెండకాయ ఒక్కొక్కసారి కట్ చేస్తూ ఉంటారు. నేను ఈరోజు వీడియోలో సింపుల్గా బెండకాయలను ఎలా కట్ చేసుకోవాలో అయితే చూపిస్తానండి. మనము ఒకే సైజులో ఉన్న బెండకాయలను ఈ విధంగా తీసుకొని ఒకేసారి బెండకాయలను కట్ చేయాలండి. ఒకేసారి ఒకే సైజులో ఉన్న బెండకాయలన్నింటినీ పట్టుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేస్తే మీకు పని అనేది తొందరగా అయిపోతుందండి. బెండకాయలన్నింటినీ మనం ఒక ఫైవ్ మినిట్స్లోనే అయితే కట్ చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్ని అన్ని బెండకాయలకు కట్ చేయటానికైతే మనము యూస్ చేయాలండి. నేను ఎప్పుడు బెండకాయలను కట్ చేయాలనుకున్నా ఈ విధంగానే ఒక ఐదు ఆరు పట్టుకొని అయితే నేను బెండకాయలను కట్ చేస్తానండి. మీకు ఈ టిప్ యూజ్ అయితే లైక్ చేయండి.
ఫోర్త్ టిప్ అయితే చాలా యూస్ఫుల్ టిప్ అండి. ఇది ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. మనము పిల్లలకు స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇటువంటి కర్చీఫ్స్ అనేవి ఇస్తూ ఉంటాము కదండి. వాళ్ళు ఇంటికి తీసుకొచ్చిన వెంటనే మనము వాష్ చేసి అల్మారస్లో పెడుతూ ఉంటాము. మనకు కావలసినప్పుడు తీసుకోవాలంటే అవి అయితే దొరకవండి, ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటాము కదండి అల్మారస్లో. కాబట్టి అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈజీగా దొరకాలి, అలాగే టైం అనేది వేస్ట్ కాకూడదంటే ఇటువంటి అట్టపెట్టె ఉంటుంది కదండి, ఇటువంటి అట్టపెట్టెలో మనము కర్చీఫ్ను వేసి పెడితే మనకైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడ వెతకకుండా డైరెక్ట్గా మనము ఈ బాక్స్లోకి వెళ్ళి చూస్తే కనుక మనకైతే ఈజీగా అయితే దొరుకుతాయండి. ఇంకా అయితే నేను దీనిలో ఏమేమి పెట్టుకున్నానంటే ఈ విధంగా మా పిల్లలకి మసీద్కు వెళ్ళినప్పుడు యూస్ చేసే క్యాప్స్ పెట్టాను. అలాగే డెలివరీ అయినప్పుడు యూస్ చేస్తాము కదండి, ఇది మనం కట్టుకునేది తలకు, ఇది పెట్టుకున్నాను. ఇంకా చాలా అయితే పెట్టానండి.
మనము ఇంకా యూస్ చేయని న్యూ సాక్సెస్ అటువంటివి కూడా ఇలాగా ఒక అట్టపెట్టెలో అయితే స్టోర్ చేసుకుంటే మనకైతే పని అనేది ఈజీ అవుతుందండి. మనం అక్కడ ఇక్కడ వెతకవలసిన అవసరం లేదు.
నెక్స్ట్ అయితే ఫిఫ్త్ టిప్ అండి.
మనము బ్రూ చేసుకున్న తర్వాత ఇక మిగిలిన బ్రూ పౌడర్ని అలాగే వదిలేస్తూ ఉంటాము కదండి. అలాగే పెట్టేస్తే ఆ బ్రూ పౌడర్ అంతా గడ్డ కడుతూ ఉంటుంది కదండి. ఆ విధంగా గడ్డ కట్టకూడదు అంటే ఫస్ట్ అయితే మనము స్టవ్ను ఆన్ చేసుకోవాలండి. స్టవ్ను ఆన్ చేసుకుని మనం ఓపెన్ చేసిన చోట కొద్దిగా శాకాన్ని చూపించి మనము వేళ్ళతో ఈ విధంగా ప్రెస్ చేస్తే కన మనకైతే ఆ ఓపెన్ చేసిన పార్ట్ అంతా క్లోజ్ అయిపోతుందండి. మీరు ఇక ఎన్ని రోజులు దీన్ని వాడకపోయినప్పటికీ కూడా బ్రూ పౌడర్ అనేది గడ్డ కట్టనే కట్టదండి. ఓకేనండి, ఈ టిప్ అయితే యూజ్ అయినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదైతే సిక్స్త్ టిప్ అండి.
ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్, మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉండారండి. మా ఇద్దరి పిల్లల యొక్క బట్టలను నేను కొత్త బట్టలను అయితే ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటానో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇవైతే మా పాపవండి, ఎప్పుడో ఒకసారి వేసేవి, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఫంక్షన్స్ కందు వే వెళ్ళినప్పుడు వేసే బట్టలను అన్నింటినీ నేను ఈ విధంగా అయితే ఒక ర్యాక్లో పెట్టుకున్నాను. ఇవైతే మా బాబు వండి బట్టలు, మా బాబుకు యూజ్ చేసే బట్టలన్నింటినీ నేనైతే ఒక ర్యాక్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ కింది ర్యాక్లో అనేది మా పాపవి బాబువి ఇద్దరివి అండి. ఇవైతే కొత్త బట్టలు. ఈ కొత్త బట్టలను మేము ఇంకా యూస్ చేయలేదు. ఈ విధంగా యూస్ చేయని బట్టలు, అలాగే పొడవుగా ఉంటాయి కదండి, పెద్దవి అవుతూ ఉంటాయి, అటువంటి బట్టలన్నింటినీ ఒక ర్యాక్లో పెట్టుకుంటానండి. ఈ విధంగా మనం ర్యా ఈ విధంగా పెట్టుకుంటే మనకైతే ఈజీగా ఉంటుందండి. తీసుకోవాలనుకున్నప్పుడు మా బాబు బట్టలు అయితే ఇక్కడికి వెళ్ళేసి తీసుకోవచ్చు, పాప బట్టలు అయితే ఈ విధంగా తీసుకోవచ్చండి.
ఇది వచ్చేసి సెవెంత్ టిప్ అండి. మనం పప్పులేకి అనుకోకుండా ఎక్కువ వాటర్ను వేసినప్పుడు ఇక అయితే విజిల్ నుంచి వాటర్ మొత్తము స్టవ్ మీదకి వచ్చేస్తూ ఉంటుందండి. అటువంటప్పుడు ఈ టిప్ను యూస్ చేయండి. నేను ఇక్కడ చూపించిన విధంగా ఆ విజిల్ చుట్టూ మనము క్లాత్ని అయితే వేస్ట్ క్లాత్ను పెడితే ఆ వచ్చిన వాటర్ను మొత్తము ఈ క్లాత్ అనేది పీల్చేసుకుంటుందండి. ఇక అయితే మీ స్టవ్ అనేది పాడవ్వదండి. నెక్స్ట్ ఎయిత్ టిప్ అండి. ఈ ఎయిత్ టిప్ అయితే చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇంట్లో చాలామంది లేడీస్ ఈ ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. మనము పాలల్లోకి పెరుగు తోడింటి వేస్తే అస్సలు పెరుగే కాదండి ఈవినింగ్ టైమ్స్కి. దానికి మెయిన్ రీజన్ ఏమిటంటే పాలు చల్లగా ఉండడము, అలాగే పెరుగు తోడింటికి పెట్టే విధానం కూడా సరిగా తెలియదండి చాలామందికి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ తీసుకుని ఆ గ్లాసులోకి పెరుగు తీసుకోవాలండి. నెక్స్ట్ అయితే మనము పాలను గోరువెచ్చని కన్నా కొద్దిగా ఎక్కువగా వేడిగా ఉండాలండి. మళ్ళీ ఎక్కువ వేడిగా కాదండి, గోరువెచ్చని కన్నా కొద్దిగా వేడిగా ఉండాలండి. ఆ విధంగా వేడిగా ఉన్న పాలను ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము తిరగొట్టాలండి. ఈ విధంగా మనము ఒక ఐదారు సార్లు తిరగొట్టాలి. ఈ విధంగా తిరగొట్టడం వల్ల పెరుగు అనేది పాలల్లో బాగా కలుస్తుందండి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత నెక్స్ట్ మనము దీనిపైన ఒక ప్లేట్ అనేది పెట్టేయాలి. ప్లేట్ను పెట్టేసి ఎక్కువ చల్లగా ఉన్న ప్రదేశంలో కాకుండా కొద్దిగా వేడిగా ఉన్న ప్రదేశంలో అయితే దీనిని ఉంచాలండి. ఈ విధంగా ఉంచితే మనకు పెరుగు అనేది తొందరగా అయితే అవుతుందండి. ఈ టిప్ మనము ఈ టిప్ను యూస్ చేసి ఎన్ని లీటర్ల పాలనైనా ఇట్టే పెరుగు చేసేయచ్చండి. కంపల్సరిగా ట్రై చేసి చూడండి. ఇవేనండి ఈ రోజుటి ఎనిమిది రకాల టిప్స్. ఈ టిప్స్ లేడీస్కి చాలా చాలా ఉపయోగపడతాయని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. For more videos please subscribe to my channel. Thanks for watching. Bye bye, see you.